త్రివేణి సంగమమైన కాళేశ్వరంలో గురువారం నుండి సరస్వతి పుష్కరాలు ప్రారంభమయ్యాయి. గోదావరి ప్రాణహితతో పాటు అంతర్వాహినిగా ఉన్న సరస్వతీ నది కలిసి కాళేశ్వరం వద్ద త్రివేణి సంగమం ఏర్పడింది. గురువారం నుండి ఈ నెల ఇరవై ఆరు వరకు జరగనున్న సరస్వతి పుష్కరాలు కాళేశ్వరం త్రివేణి సంగమం వద్ద గణపతి పూజతో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలకు శ్రీ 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 మాధవానంద సరస్వతి చేతుల మీదుగా పుష్కర స్నానాలు ప్రారంభించారు. మొదటి రోజున రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు దంపతులు, జిల్లా collector Rahul Sharma, Bhupalpally M L A Gandra Satyanarayana Rao, high court న్యాయమూర్తి సూరపల్లి నందా తదితరులు పుష్కర స్నానాలు ఆచరించారు. గురువారం సాయంత్రం ఐదు గంటలకు సీఎం రేవంత్ రెడ్డి దంపతులు పుష్కరాలను సందర్శించనున్నారు. నేపథ్యంలో మంత్రి శ్రీధర్బాబు ఏర్పాట్లను పర్యవేక్షించి అధికార యంత్రాంగానికి దిశానిర్దేశం చేశారు. సందర్శనలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదిహేడు అడుగుల ఏకశిలా సరస్వతి అమ్మవారి విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. అలాగే మంత్రి శ్రీధర్బాబు స్వీయ పర్యవేక్షణలో తొలిసారి ఏర్పాటు చేసిన కాళేశ్వర ముక్తేశ్వర స్వామి గోదావరి హారతిని కూడా సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు.